చంద్రబాబు ఇంటిపై జరిగిన దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ నేడు విచారణకు హాజరు కానున్నారు. మంగళగిరిలోని నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ ఆఫీసులో విచారణ జరగనుండగా మరి కాసేపట్లో జోగి రమేష్ హాజరు కానున్నారు. విచారణకు హాజరు కావాలని Guntur north sub division D S P ఈ నెల పదకొండున నోటీసులు ఇచ్చారు. మొబైల్ ఫోన్, సిమ్ కార్డ్, వాహనం తీసుకురావాలని నోటీసులో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున జరిగిన దాడిలో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. చంద్రబాబు ఇంటిపై జరిగిన దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ నేడు విచారణకు హాజరు కానున్నారు. మంగళగిరిలోని నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ ఆఫీసులో విచారణ జరగనుండగా మరి కాసేపట్లో జోగి రమేష్ హాజరు కానున్నారు. విచారణకు హాజరు కావాలని Guntur north sub division D S P ఈ నెల పదకొండున నోటీసులు ఇచ్చారు. మొబైల్ ఫోన్, సిమ్ కార్డ్, వాహనం తీసుకురావాలని నోటీసులో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదిహేడున జరిగిన దాడిలో జోగి రమేష్ నిందితుడిగా ఉన్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం జోగి రమేష్ అంశం రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటిపైకి దాడి చేయడానికి వెళ్లారన్నటువంటి ఒక ఆరోపణ ఎదుర్కొన్నారు జోగి రమేష్. ఆ తర్వాత ఆయనకు మంత్రి పదవి కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. దీంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పాత కేసులను బయటకు తీస్తున్నటువంటి తరుణంలో అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి ఘటనకు సంబంధించినటువంటి కేసులో అధికారులు విచారణ ముమ్మరం చేశారు. అందులో భాగంగా మంగళగిరి పోలీసులు జోగి రమేష్, మాజీ మంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత జోగి రమేష్ ని విచారణకు హాజరు కావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాస్తవంగా మూడు రోజుల క్రితమే జోగి రమేష్ ని విచారణకు రావాలని చెప్పి పిలుపునిచ్చారు. అయితే అదే సమయంలో ఆయన కుమారుడిని అగ్రిగోల్డ్ కేసులో పోలీసులు అరెస్ట్ చేయడంతో కొంతవరకు కూడా ఇబ్బందులో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది కాబట్టి వెళ్ళలేదని చెప్పి కూడా ఆయన స్పష్టం చేశారు. ఇప్పుడు ఈ రోజు ఆయన డిఎస్పీ ముందు హాజరు కావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అప్పుడు ఉపయోగించినటువంటి ఆ రోజున ఏదైతే మంగళగిరి తాడేపల్లి ఉండవల్లి కరకట్ట మీద చంద్రబాబు నివాసం దగ్గరికి వెళ్ళినటువంటి సమయంలో ఉపయోగించినటువంటి కారు, అదేవిధంగా ఫోన్, సిమ్ కార్డుకి సంబంధించినటువంటి వివరాలను తీసుకురావాలని చెప్పి కూడా పోలీసులు ముందుగానే స్పష్టం చేయడం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా సరే నోటీసులు ఇచ్చిన తర్వాత పిలిపించి విచారణ చేసి అందులో విచారణలో వచ్చినటువంటి అంశాలను ఆధారంగా చేసుకుని వాటి పూర్వపరాలకు సంబంధించినటువంటి ఆధారాలను తీసుకునేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కానీ ఇప్పుడు ముందుగానే ఆ కారు ఉపయోగించినటువంటి కారు, అప్పుడు వాడినటువంటి సిమ్ కార్డును కూడా తీసుకురావాలని చెప్పి కూడా ముందుగానే నోటీసులు ఇవ్వటం కూడా ఒక రకంగా సంచలనంగా మారింది. ఇప్పుడు ఈ వ్యవహారం ఎలాంటి మలుపు తిరుగుతుంది, ఈ రోజు విచారణకు హాజరు అయి అయినటువంటి పక్షంలో ఎలాంటి సమాధానం ఉంటుంది, ఆయన పైన ఎలాంటి చర్యలు ఉంటాయి, రాబోయేటువంటి రోజులు ఈ కేసు ఎలాంటి ఆ మలుపు తిరుగుతుంది అన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. వరలక్ష్మి.